ముఖ్యమంత్రి అయితే చాలు, ప్రజలకే కాదు పేరున్న నాయకులకు కూడా సీఎం దర్శనం దొరకదు. ఇది అనాదిగా వస్తున్న చండాలపు ఆచారం. ప్రజానాయకుడంటే ప్రజలకు అందుబాటులో ఉండాలి. కానీ సీఎం కాగానే దేవుడి రేంజ్లో ఊహించుకుంటారు మన నాయకులు. తమ చుట్టూ కోటరీ కట్టుకుంటారు. నన్ను కలవాలంటే అపాయింట్మెంట్ ఉండాలి అనే రూల్ని నిక్కచ్చిగా పాటిస్తారు. ప్రజాసేవలో ఉన్న వారికి ఈ దరిద్రపు అపాయింట్మెంట్ కల్చర్ ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. ఎప్పుడైనా కలవాలి, ఓపిక ఉండాలి. నిజంగా పని ఉంటే సదరు కలవడానికి వచ్చిన వ్యక్తి పనిని ఫాలో అప్ చేసేందుకు అధికారులను పురమాయించాలి. కానీ ఇవేమీ ఉండవు. నిత్యం పనున్నట్లు బిల్డప్ ఇస్తుంటారు. నిజంగా పద్దెనిమిది గంటల పాటు ఎవరూ పని చేయరు. కేవలం పార్టీ పనులు, సొంత పనులు, ఇతరత్ర వాటి కోసమే ఎక్కువగా కేటాయిస్తూ ఉంటారు. వయసు రీత్యా, పనుల రీత్యా ఒత్తిడి వలన కలవలేకపోతే రోజులో ఒక సమయం అందరినీ కలవాలి. తన కోసం వచ్చిన వారిని కలిస్తే జీవితాంతం గుర్తుంచుకుంటారు, గుండెల్లో గుడి కట్టుకుంటారు. కానీ మన నాయకులకి పదవి రాగానే కోట్ల మంది జీవితాలకు ప్రభావితం చేయగలిగే వాళ్ళమని అహంకారం తలకెక్కించుకుంటారు. చుట్టూ పిలిస్తే పలికే అధికారులు, రోజుకి లక్షల కొద్దీ డబ్బు ఖర్చు పెట్టుకునే వెసులుబాటు, కోట్ల కొద్దీ డబ్బు కోరుకుంటే వస్తుంది. ఎదిరిస్తే ఎవరినైనా జైలుకు పంపే విశృంఖలమైన స్వేచ్ఛ అధికారం ఉంటుంది. మొత్తంగా అధికార దర్పంతో ముఖ్యమంత్రులు తమ చుట్టూ పరదాలు వేసుకుంటారు. తమకు తాము గొప్పవారం అనుకుంటారు. ఎందుకంటే పదవి పోతే ఏమీ ఉండదు. కనీసం పనివాడు కూడా ఇంటివైపు రాడు. సామాన్యులు కూడా పట్టించుకోరు. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు పట్టించుకోని వారిని పదవి పోగానే చీప్గా చూస్తారు. ఇదంతా ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చిందంటే గత పదిహేనేళ్లుగా మన తెలుగు ముఖ్యమంత్రులు అందుబాటులో ఉండడం లేదు. సామాన్య ప్రజల సంగతి దేవుడెరుగు. కనీసం మంత్రులకు కూడా కావాలనుకున్నప్పుడు కలిసే పరిస్థితే లేదు. కొద్ది రోజుల క్రితం ఇల్లందు నుంచి ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన గుమ్మడి నరసయ్య హైదరాబాద్ వచ్చారు. సీఎం అపాయింట్మెంట్ కోసం ముఖ్యమంత్రి ఇంటి ముందు నాలుగు గంటలు నిల్చున్నారు. ఆయన కలవాలని చెప్పినా కూడా భద్రతా సిబ్బంది అనుమతించలేదు. ఆయన చాలాసేపు ప్రయత్నం చేశారు. సీఎం సార్ బిజీగా ఉన్నారని గేటు దగ్గర సెక్యూరిటీ టీం చెప్పింది. అప్పటికి ఆయన నేను మాజీ ఎమ్మెల్యేని, ఐదు సార్లు గెలిచానని కూడా చెప్పారు. అయినా సరే ఆయన్ను సీఎంను కలిసేందుకు అనుమతించలేదు. ఇటు రేవంత్ రెడ్డి కూడా గుమ్మడి నరసయ్య గురించి పట్టించుకోలేదు. ఎర్రటి ఎండల్లో గుమ్మడి నరసయ్య ముఖ్యమంత్రి కోసం నిలబడ్డ వీడియోలు వైరల్గా మారాయి. అయినా సీఎం సిబ్బంది అలర్ట్ కావాల్సింది. ఆయన టీం ఎవరో తెలియదు కానీ గుమ్మడి నరసయ్యను ఘోరంగా అవమానించారు. చివరకు ఆయన ముందు నుంచే ముఖ్యమంత్రి కాన్వాయ్ వెళ్లినా కూడా గుమ్మడి నరసయ్యను పట్టించుకోలేదు. ఆ తర్వాత ఆయన నిరాశగా వెనుదిరిగారు. రేవంత్ రెడ్డి మాజీ ఎమ్మెల్యేపై వ్యవహరించిన తీరుపై ఇప్పుడు విమర్శలు గుప్పిస్తున్నాయి. సీఎం ఎంత బిజీగా ఉన్నా కూడా ఒక్క నిమిషం కేటాయించలేనంత పనుంటుందా? ఒక్క నిమిషం మాట్లాడి మరోసారి మీతోటి మాట్లాడతానని ఆయన సమస్య విని పంపిస్తే సరిపోయేదేమో. కానీ అలా చేయలేదు. తనను కలవాలంటే ప్రాపర్ ఛానల్లో రావాలి. ఆ ఛానల్లో కూడా నచ్చిన వారికే అపాయింట్మెంట్ ఇస్తామన్న రీతి ముఖ్యమంత్రికి తగదేమో.
ధూల్పేటలో గుడంబ అమ్ముకునేటోడు కావచ్చు, లేదా ఇంకెక్కడైనా ఏదైనా నేరంలో ఇరుక్కున్న ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు కావచ్చు, ముఖ్యమంత్రి నా దగ్గర వచ్చి చెప్పుకునే స్వేచ్ఛ ఇచ్చిన అధ్యక్ష.
ప్రజలకు సంబంధించిన సమస్య. వీటి మీద ఇప్పటికీ నాలుగు సార్లు వచ్చా. ఇది చాలా దారుణమైనటువంటి పని. ముఖ్యమంత్రి లేదు, గవర్నమెంటు ఎవరి కోసం? ప్రజల కోసం కాదా? ప్రజల సమస్యలు తీసుకొచ్చినటువంటి మాలాంటి వాళ్ళతో మాట్లాడే ఓపిక లేదా? ఇష్టం లేదా?
సీఎం ప్రతిరోజు సామాన్యులకు అందుబాటులో ఉండాలి. కానీ ఐదు సార్లు గెలిచిన ఎమ్మెల్యేకే దర్శనం కలగలేదు. ఇక సామాన్యుల సంగతి దేవుడెరుగు. గుమ్మడి నరసయ్య ప్రజా పోరాటాల నుంచి వచ్చిన నాయకుడు. ఆయన మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు బహుశా రేవంత్ రెడ్డి గురించి ఎవరికీ తెలుసుండకపోవచ్చు. అప్పట్లోనే ఆయన ఎమ్మెల్యే అయ్యారు. అతి సామాన్యంగా బ్రతుకుతారు. ఈ రోజుల్లో ఓసారి ఎమ్మెల్యే అయిన వాడు కోట్లు కూడబెడుతున్నాడు. జనం సొమ్ము తిని వందల కోట్లకు ఎదుగుతున్నారు. రౌడీయిజం, కబ్జాలు, ఇసుక దందా, అవినీతి అన్నీ చేసి కోట్లు కూడబెడుతున్నారు. రెండు సార్లు గెలిస్తే ఐదు వందల కోట్లకు తక్కువ ఏమాత్రం సంపాదించకుండా ఊరుకోవట్లేదు. కానీ గుమ్మడి నరసయ్య కనీసం తన ఎమ్మెల్యే జీతాన్ని కూడా సొంతానికి వాడుకోలేదు. పార్టీ కోసం ఇచ్చేశారు. అవినీతి మచ్చలేదు, చెడు పనులు తెలియదు, చాలా సాధారణ జీవితం గడుపుతారు ఆయన. అలాంటి ఉన్నత వ్యక్తిని కలిస్తే సీఎం రేంజ్ కూడా పెరిగేది. కానీ ఇప్పుడు అదే గుమ్మడి నరసయ్య బయటకొచ్చి తీవ్రంగా విమర్శిస్తున్నారు. నాయకుడికి ఉండాల్సిన లక్షణం ఇది కాదు, ముఖ్యమంత్రిగా ఉండేవారు ప్రజలను కలవాలని ఆయన ఫైర్ అవుతున్నారు. ఒకప్పుడు ఇదే రేవంత్ రెడ్డి మాజీ సీఎం కేసీఆర్ ను తీవ్రంగా విమర్శించారు. గడీల పాలన చేస్తున్నాడు, గద్దర్ను రెండు గంటల పాటు ఎండలో నిలబెట్టిన కేసీఆర్ అపాయింట్మెంట్ ఇవ్వకుండా పంపించారనే తీవ్ర విమర్శలు చేశారు. కానీ ఏమైంది? ముఖ్యమంత్రి పదవి వస్తే చాలు ఇలానే చేస్తారా? నాటి సీఎం కేసీఆర్ అయితే మంత్రులను కూడా కలిసేవారు కాదని స్వయంగా ఈటల రాజేందర్ ఎన్నోసార్లు చెప్పారు. మంత్రులైనా సరే తాను చెబితేనే రావాలనేవారు. ఇక ఎమ్మెల్యేలైతే కేసీఆర్ ను టీవీలో చూడటం తప్పితే కలిసేదేముండదు. కానీ పైకి మాత్రం సీఎంను కలిసి వచ్చామని చెప్పుకుని పదేళ్లు బతికారు. చివరకు అధికారానికి దూరమయ్యారు. ప్రజలు అన్నీ గమనిస్తారు. సోషల్ మీడియాలో ఎంత డబ్బా కొట్టుకున్నా వినరు. ఈ అహంకారమే బీఆర్ఎస్ ను బొంద పెట్టిందనేది వాస్తవం. ప్రజలకు దూరమైతే ప్రజలే పవర్కు దూరం చేస్తారు. ఇది నిజం. మరి ఇలాంటి అవమానాలు చాలాసార్లు చూసిన రేవంత్ రెడ్డి కూడా ఇప్పుడు ఎలా మారడం విచిత్రమైంది. ఇంకా చెప్పాలంటే సీఎం పోస్టుకి ఇచ్చే కిక్ అది. ఐఏఎస్లు ఐపీఎస్లు స్థలం కొడుతూ ఉంటారు, ఖాళీ రోడ్లపై కాన్వాయ్లు వెళుతూ ఉంటాయి. మొత్తంగా కింగ్ అన్నమాట. గతంలో చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి టీడీపీలో ఉన్నప్పుడు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. సీఎంగా ఉన్న బాబు కనీసం రేవంత్ రెడ్డి మొహం చూసేందుకు కూడా ఇష్టపడలేదు. ఎందుకంటే అప్పటికే ఓటుకు నోటు కేసు బయటకు వచ్చింది. కూతురి పెళ్లిలో తప్ప బాబును ప్రత్యేకంగా కలిసే ఛాన్స్ రాలేదు. ఆ తర్వాత ఏకంగా రేవంత్ రెడ్డి ఎన్నిసార్లు కలవాలన్నా కూడా కలవలేదు. ఈ విషయం కూడా బాబు టీం నాడు మీడియాకు లీక్ చేసింది. దీంతో నేను బాబు అపాయింట్మెంట్ అడగలేదని కవర్ చేసుకోవాల్సి వచ్చింది. అంతేకాదు, పార్టీలోని పవర్స్ అన్ని నాటి పార్టీ చీఫ్ గా ఉన్న రమణతో తీయించారు చంద్రబాబు నాయుడు. టీడీపీలో ఉండే పరిస్థితి లేదు. బాబు అపాయింట్మెంట్ ఇవ్వకపోవడంతో ఆయన కలిసేందుకు ఇష్టపడలేదు. ఆ తర్వాత ఏకంగా టీడీపీ కూడా వీక్ అవడంతో కాంగ్రెస్ లో చేరారు రేవంత్ రెడ్డి. అంటే కొన్ని బాధాకరమైన విషయాలు కూడా మన మంచికే అన్నది నిజం. రేవంత్ కాంగ్రెస్ లో చేరడం, సీఎం అవడం జరిగిపోయింది. కానీ తాను కూడా ముఖ్యమంత్రుల అపాయింట్మెంట్ కోసం ఎన్నోసార్లు పడిగాపులు పడ్డారు. కానీ ఆయన ముఖ్యమంత్రి అయ్యాక కూడా ఇలా చేయడం తగదు. అందుకే ఇప్పుడు విమర్శలు గుప్పిస్తున్నాయి. ఇక గతంలో సీఎం కిరణ్ కుమార్ రెడ్డి, రోసయ్య సహా అంతా ఎలానే ఉండేవారు. తమ చుట్టూ కోటరీ నిర్మించుకొని ప్రజలను ఇతర నాయకులను కలిసేందుకు ఇష్టపడేవారు కాదు. ఇక చంద్రబాబు నాయుడు నుంచి ఇది స్టార్ట్ అయిందని చెప్పాలి. సీఎం అంటే ఆకాశం నుంచి ఊడిపడ్డాడనే రేంజ్కి తీసుకెళ్లారు ఆయన. అది కాక పార్టీ అధినేత.
కాబట్టి ప్రజలను కలిస్తే దేవుళ్ళు అవుతారు. ఇక జగన్ గురించి అయితే ప్రత్యేకంగా చెప్పుకోవాలేమో. మామూలుగా జగన్ పదవిలో లేనప్పుడు నిత్యం జనాల్లో ఉన్నారు, సామాన్యుల్లోకి చొచ్చుకెళ్లారు, ప్రతి ఒక్కరిని పలకరించారు. అదే ఆయన్ను సీఎంను చేసేసింది. నాయకుడంటే ఎలా ఉండాలనుకునేవారు. బాబుకు ఆయనకు చాలా తేడా ఉందని బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించారు. కానీ సీఎం కాగానే ప్రజలకు చాలా దూరమయ్యారు జగన్. అసలు సామాన్యులను కలిసే ఛాన్సే లేకుండా పోయింది. ఎమ్మెల్యేలకు కూడా అపాయింట్మెంట్ దొరికేది కాదు. మరి ఇది కూడా జనం గమనించారు, అధికారానికి దూరం చేశారు. అయితే వీళ్ళందరికీ తేడా చూపించిన నాయకుడు ఒకే ఒక్కడు, వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆయన్ను సామాన్యుడు కూడా కలిసేందుకు ఛాన్స్ ఉండేది. ఓపికతో ప్రజా దర్బార్ నిర్వహించేవారు. అంతెందుకు, వైఎస్ ఏదైనా గ్రామానికి లేదా మీటింగ్కు వస్తున్నారని తెలిస్తే కాస్త కష్టపడి పోరాడితే ఆయన అందరినీ కలిసి సమస్యను పరిష్కరించేవారు. ఇక తన జిల్లాకు చెందిన వారైతే సెక్రటేరియట్కి వెళితే సీఎంఓ మొత్తం వారికి సకల సేవలు చేసేది. సార్ని కల్పిస్తామని చెప్పి కూర్చోబెట్టి కాఫీలు, టీలు, స్నాక్స్ ఇచ్చేవారు. ఆ తర్వాత సీఎం ఎంత క్యాబినెట్ మీటింగ్లో ఉన్నా సరే పలానా వ్యక్తి కడప నుంచి వచ్చారని చెబితే చాలు పేరు వివరాలు రాసి పెట్టుకోమనేవారు. ఆలస్యం అవుతుందనుకుంటే తానే ఓ నిమిషం బయటకెళ్లి మాట్లాడి ఆ సమస్యను పరిష్కరించి పంపించేవారు. అది సీఎంకు ఉండాల్సిన లక్షణం. అంతెందుకు, వైఎస్ని ప్రతిపక్ష ఎమ్మెల్యేలు అపాయింట్మెంట్ అడిగినా సరే వెంటనే ఇచ్చేవారు. వారి పనులు కూడా చేసి పెట్టేవారు. ఇతర విమర్శలు ఎలా ఉన్నా కూడా అందుబాటులో ఉన్న నేతగా మాత్రం వైఎస్కు పేరుంది. అంతకుముందు పనిచేసిన నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, ఎన్టీఆర్ సైతం అందరికీ అందుబాటులో ఉండేవారు. కానీ కొత్త తరం నాయకుల్లో మాత్రం వైఎస్ మాత్రమే ప్రజానాయకుడని చెప్పొచ్చు. ఆ తర్వాత ఎవరు ప్రస్తుతానికి లేరనే చెప్పాలి. ఎవరైనా సరే ప్రతిపక్షంలో ఉంటే తెగ మాట్లాడేస్తారు. అధికారం రాగానే యుఎస్ ప్రెసిడెంట్ రేంజ్ లో కోటరీ కట్టేసుకుని విమర్శలు సొంతం చేసుకుంటూ ఉన్నారు. గతంలో రూల్ చేసిన సీఎంలు అలాగే ఇప్పుడున్న సీఎంలు కూడా అందుబాటులో ఉండరు అనే పేరు తెచ్చుకున్నారు. నిజంగా బిజీ ఉంటే ఫాలో అప్ చేయాలి, తన పిఏతో ఫోన్ చేయించాలి, అధికారిని కూడా పంపించి విషయం చెప్పొచ్చు. కానీ అది చేయకుండా చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారు. కాబట్టి ఈ పందా ఖచ్చితంగా మారాల్సిందే, లేదంటే అధికారానికి దూరం అవుతారు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.